ఇవన్నీ నేను చెప్పిన తప్పు అంటే ఇక్కడ తిరిగటానో ఇంతకుముందు తిరిగినాను, నా మీద కేసు పెట్టమని చెప్పండి. ఇవి తప్పైతే నా మీద కేసు పెట్టమని చెప్పండి. ఇది నేను రాసుకొచ్చింది రాదక్క, కంప్యూటర్లు అన్నీ ఉంటాయి. దానికెళ్ళి మీ ఇంటికి పోతే మీ బిడ్డనో కొడుకో మనవలో మనవరాలో పోయి బండి సంజయ్ గిన్ని కోట్ల రూపాయలు హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీకి కోయడ మండలాన్ని తీసుకొస్తున్నా అని చెప్పిండు, మరి ఇది వాస్తవమా అని ఒక్కసారి తెలుసుకోండి. ఇవన్నీ ప్రమాణ పూర్వకంగా చెప్తున్నాక, ఇవన్నీ అబద్ధాలు కాదు, ఇవన్నీ గవర్నమెంట్ ఇచ్చిన లెక్కలే, గవర్నమెంట్ ఇచ్చిన లెక్కలే. ఇక ఇన్ని రోజులు మా ఎంకన్నా ఇట్లా చెప్పుకోలే, మీ అందరికీ చెప్పలే. మా ఎంకన్నా ఇన్ని రోజులు రెస్ట్ తీసుకున్నాడు మా ఎంకన్నా, అందుకే మీకు ఎవరికి తెలియదు. అది చెప్పడానికే వీడికి వచ్చిన. ఈడ తిరిగేటాన్ని ఏమంటాడు బండి సంజయ్, ఇవన్నీ ఎన్నిటికక్క? కేవలం ఏడింటికే. మీకు బియ్యం పైసలు బియ్యం వస్తున్నాయి అక్క? ఎవరిస్తారు బియ్యం? దానిలో బియ్యం పైసలు లేవు. ఇంకా దీనిలో బియ్యం పైసలు లేవు. మీకు గ్యా ఎలా ఐదు వందల రూపాయల గ్యాస్ ఇస్తున్నాడు, ఇచ్చిరా? ఇచ్చిరా? ఎలా ఇచ్చిరా? మీకు గతంలో Congress పార్టీ ప్రభుత్వం ఉండే, ఆయన అప్పుడు మా ఎంపీ, అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు ఉచితంగా బియ్యం ఇచ్చిర్రా? మీకు gas cylinder free, gas cylinder free, gas connection ఫ్రీగా ఇచ్చిర్రా? ఫ్రీగా వ్యాక్సిన్ ఇచ్చిండా? ఫ్రీగా బియ్యం ఇచ్చిండా? ఇచ్చిండా ఏమన్నా? మరి గ్రామీణ ఉపాధి హామీ పైసలు ఇచ్చిండా అప్పుడేమన్నా? మరుగుదొడ్లు కట్టించిండ్రా అప్పుడు Congress పార్టీ గవర్నమెంట్లా? మరి ఏమి ఇవ్వకుండా మోడీ గారు గిన్ని ఇస్తే మరి ఏమి ఇయ్యలే ఏమి ఇయ్యలే గిన్ని చెప్తున్నా నేను, అభివృద్ధి గురించి గిన్ని చెప్తున్నా. ఆయన అంటున్నాడు బండి సంజయ్ రామాలయం పేరు చెప్తాడు. మరి రామాలయం కట్టాలా వద్దాక? అందరు పూజ చేసిరు కదా, రామాలయం పూజ చేసిరు కదా, రాముని పూజ చేసి అక్షింతలు వచ్చినాయా? వచ్చినాయా? మంచిదే కదా. పాప ఈయన అంటాడు తెలుసా, ఏ అక్షింతలు కాదే రేషన్ బియ్యం అట. అక్షింతలల్లో ఎవడ రేషన్ బియ్యము, బాస్మతి బియ్యము, జై శ్రీరామ్ బియ్యం ఉంటాయి అక్క చెప్పాక. అంటే గుడికి పోతే అయ్యా అక్షింతలు ఏ ఆగు అక్షింతలు ఆగు, ఆగు, ఈ రేషన్ బియ్యమా బాస్మతి బియ్యం ఆడుతామా ఆడుతామా? ఇది అది కూడా డౌటే. వీళ్ళు ఏమంటారంటే రాముడు గాన్నే పుట్టిండని గ్యారెంటీ ఏంది అంటండి వీళ్ళు. రాముడు ఎడ పుట్టిండక్క? అయోధ్యలో. ఇది చరిత్ర చెప్తున్నది. నేనేమన్నంటే మీరు మీ అమ్మకు పుట్టిన గ్యారెంటీ ఏందని నేనన్నా. ఏమని చెప్పిర్రు? అక్కడ పనిచేసే నర్సమ్మ ఏం చేస్తుందక్క? పాప పుట్టినాక అక్క నీకు పాప పుట్టిందక్క అంటారు, అమ్మ నీకు బాబు పుట్టింది అమ్మ అంటారు. ఆధారం వాళ్ళు నర్సమ్మ, అవునా కదా? నర్సమ్మ లేకుంటే ఆధారం లేదు. ఇలా రాముడు అక్కడే పుట్టని చెప్పి చరిత్ర ఆధారం. వీళ్ళకు రామాలయం కడితే కూడా కడుపుమటనే, రామాలయం కట్టదు మరి చెప్పుకోపోయి బాబరి మసీదు కావాలని చెప్పుకో, ఎవరొద్దన్నారు.
ఎవరు వద్దన్నారు? ఎవరు వద్దన్నారు? నువ్వు ఉన్నప్పుడు కట్టావా? నువ్వు ఉన్నప్పుడు కట్టకపోతేవి. మేము వచ్చి కడితే అది తప్పనబడుతుంది. కట్టుకున్నాడు చెప్పడాక చెప్పొద్దా? చేసిన పని చెప్పుకోద్దా? ఇన్ని పనులు చేస్తున్నాం చెప్పుకోద్దా మేము? మరి నువ్వేం చేస్తున్నావు చెప్పాలి కదా, నువ్వు ఏం చేస్తున్నావు చెప్పాలి కదా. ఇలా గ్రామ పంచాయతీలకు పైసలు సర్పంచులు మొత్తం మొత్తుకుంటారు పాపం, మాజీ సర్పంచ్ పైసలు గ్రామాలకు నిధులు మోడీ గారు ఇచ్చే, అన్ని పైసలు మోడీ గారు ఇచ్చే. మరి నువ్వేమి ఇచ్చినావు? ఇప్పుడు అయ్యో ఇప్పుడు దుకాణం ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇప్పుడు నేను ఒప్పుకుంటాను ఏంది? ఇప్పుడు నేను కూడా అడుగుతా కదా, నేను తీసుకొచ్చినా ఇవి కదా, మరి నువ్వు ఏం తీసుకొస్తావు? రేపు నుంచి లెక్క చెప్పాలి కదా. ఇప్పుడు వంద రోజుల లోపట వంద రోజుల లోపట పది నాలుగు వేల రూపాయలు రెండు వేల ఐదు వందల రూపాయలు మీ మహిళల అకౌంట్లో వేస్తున్నారు. వేసిరాక అంటే అకౌంట్ చూసుకున్నారు, చూసుకోవాలి కావచ్చు మీరు, ఏ చూసుకోరు, పడ్డే కావచ్చు, పడ్డే కావచ్చు. నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తున్నారు, ఇచ్చిర్రా? పదిహేను వేల రూపాయలు రైతు బంధు ఇస్తున్నారు, ఇచ్చిర్రా? రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నారు, చేసిర్రా? చేయలే కదా. ఇవాళ ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తారు, ఇస్తారు అవి అవి చిన్న చిన్న కాబట్టి ఈ నెల ఇస్తారు, మళ్ళీ వచ్చిన ఇయరియా ఇక ఇయరియా రేషన్ కార్డు ఇచ్చిండు అక్క మీకు. ఇప్పుడు ఈ Congress వాళ్ళు ఏం చేసిండంటే మమ్మల్ని గెలిపిర్రి అక్క, కొట్లాడింది మేమక్క, నేను కొట్లానక్క, మా కార్యకర్తలు కొట్లాడేదక్క. ఈయన అడుగుతాడు బండి సంజయ్ ఏం చేసిండు అడుగుతుండదా బాబు? ఒక్క నిమిషం అన్న, బండి సంజయ్ ఏం, ఒక్క నిమిషం అక్క అన్నాను, ఒక్క నిమిషం. బండి సంజయ్ ఏం చేసిండు అంటుండు కదా, నా మీద ఎన్ని కేసులు తెలుసా అక్క? తెలుసా అన్న ఎన్ని కేసులు? వంద కేసులు పెట్టినక్క నా మీద. ఏం చేయందే నేను ఇంట్లో కూర్చుంటే వంద కేసులు పెట్టిరానా? మీ భర్తల మీద మీ కొడుకుల మీద రెండు కేసులు ఒక కేసు ఉంటే ఎంత బాధపడతారు, ఎంత భయపడతారు. నా మీద వంద కేసులు పెట్టిరక్క, వంద కేసులు పెట్టి రెండు సార్లు జైలు పంపిండు కేసీఆర్, కేసీఆర్ కొడుకు. మరి మా భార్య పిల్లలు ఎంత బాధపడాలి, నా భార్య పిల్లలు ఎంత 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 టెన్షన్ పడాలి, ఎంత బాధపడాలి, ఎంత భయపడాలి. నాకు కూడా ఇద్దరు కొడుకులు, బాధపడాలి లేదా? నేను దేనికోసం కేసులక్క నా మీద ఈయన అడుగుతుండే కదా బండి సంజయ్ ఏం చేసినని, దేనికోసం కేసులక్క? జాగాలు కబ్జా చేసినందుక, కమిషన్లు తీసుకున్నందుక, దొంగతందా లంగతందా చేసినందుక, ఆస్తిపాస్తుల పంచాయత, నా కుటుంబ పంచాయత, ఏం పంచాయతీ అక్క నాకు చెప్పరా కొట్టాడు. మీరందరూ కష్టపడి ఓట్లేసి గెలిపిస్తే, నన్ను రాష్ట్ర అధ్యక్షుని చేస్తే కేసీఆర్ అందరినీ మోసం చేస్తుండు పేదోళ్ళని చెప్పి ఇలా కొట్లాడక మీ పిల్లల ఉద్యోగాల కోసం కొట్లాడను నేను. కొట్లాడితే రాత్రి నా ఇంటి మీద దాడి చేసి నన్ను గుంజుకుపోయిన కార్యకర్తలను కొట్టి నన్ను తీసుకుపోయి జైల్లో పెట్టిండక్క కేసీఆర్. పిల్లల ఉద్యోగాలు, మీ పిల్లల ఉద్యోగాల కోసం కొట్లాడితే కేసీఆర్, ఉద్యోగుల కోసం త్రీ వన్ సెవెన్ కోసం కొట్లాడితే నన్ను ఐదు రోజులు జైలుకు పంపిండక్క కేసీఆర్. రైతుల రుణమాఫీ కోసం కొట్లాడితే నన్ను కొట్టి నన్ను లాఠీచార్జ్ చేసి నన్ను కేసు పెట్టించక్క నా మీద. మహిళల మీద అత్యాచారాల కోసం వ్యతిరేకంగా కొట్లాడితే నన్ను తీసుకుపోయి లోపటేసి నాకు కేసు పెట్టిరక్క నా మీద. పోడు భూముల సమస్యలు కొట్లాడితే నా మీద కేసు పెట్టిరక్క. ఎస్సీ దళిత బంధు కోసం కొట్లాడితే నా మీద కేసు పెట్టిరన్న. ఎస్టీల కోసం కొట్లాడితే కేసు పెట్టిరన్న.